హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చి క్యాప్సికంతో అనమాట. ఎవరికైతే క్యాప్సికమ్ ఇష్టం ఉండదో వాళ్ళు ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. ఈ రెసిపీ ఒక స్నాక్గా అయినా తీసుకోవచ్చు, లేకపోతే లంచ్ చేసేటప్పుడు కానీ డిన్నర్ చేసేటప్పుడు కానీ సైడ్ డిష్గా అయినా తీసుకోవచ్చు అనమాట. ఈ రెసిపీ చాలా బాగుంటుందండి, తప్పకుండా మీకైతే నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే చూసేసేయండి. ఈ రెసిపీ కోసం ఫస్ట్ అయితే పచ్చెనపప్పు నానబెట్టుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ ముందర పచ్చెనపప్పు నానబెట్టుకొని ఇట్లా ఒక మిక్సీ జార్లో వేసుకొని కొంచెం పసుపు, సాల్టు, ఎండుమిర్చి వేసుకొని ఇలా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇప్పుడు క్యాప్సికమ్ తీసుకొని క్యాప్సికమ్ని కట్ చేసుకోవాలండి. మీరు కావాలంటే సన్నగా అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పొడవుగా కట్ చేస్తున్నాను అనమాట. నేను ఇక్కడ రెడ్ కలర్ క్యాప్సికమ్ తీసుకున్నానండి. మీ దగ్గర ఏ కలర్ ఉన్నా ఆ కలర్ తీసుకోవచ్చు. నా దగ్గర రెడ్ కలర్ ఉంది కాబట్టి రెడ్ కలర్ యూస్ చేస్తున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు కట్ చేసుకున్న క్యాప్సికమ్ని అయితే వేసేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మూత పెట్టుకొని ఫ్రై చేసుకుంటే ఒక 2 మినిట్స్లో క్యాప్సికమ్ అయితే తొందరగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చెనగపప్పు పేస్ట్ని అయితే వేసేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. క్యాప్సికమ్ అయితే ఎక్కువ ఫ్రై చేయకూడదండి. 1 or 2 minutes fry చేసుకుంటే, సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ సిమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. 2 మినిట్స్ తర్వాత ఇలా దగ్గరకు అయితే వస్తుందండి. చూసారు కదండి, నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా దగ్గరకు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయాలండి. చూసారు కదండి, ఇప్పుడైతే ఇదంతా చల్లారిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువ వేసుకోకూడదు, జస్ట్ ఫ్రై చేసుకునే విధంగా, షాలో ఫ్రై చేసుకునే విధంగా ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఈ విధంగా చిన్న చిన్న వడల్లా చేసేసుకొని ఫ్రై చేసుకోవడమేనండి. చాలా ఈజీ ప్రాసెస్ అయితే, చాలా తొందరగా కూడా అయిపోతుంది. ఆయిల్ కూడా ఎక్కువ వేసుకోని అవసరం లేదండి. నేను వీడియోలో చూపించిన విధంగా వడల్లా చేసుకొని ఇలా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. రెండు వైపులా ఫ్రై చేసుకోవాలన్నమాట.
ఇవి మనం స్నాక్ అయినా తినొచ్చు, లేకపోతే రైస్లో సైడ్ డిష్గా అయినా పెట్టుకోవచ్చండి. చూసారు కదండి, ఈ విధంగా రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టి ఫ్రై చేసుకోకూడదండి, కొంచెం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, రెండు వైపులా అయితే ఫ్రై చేసేసుకున్నాను. ఇప్పుడు రైస్లో సైడ్ డిష్గా అయినా పెట్టుకొని ఇలా తిన్నా చాలా బాగుంటుందండి. అదేవిధంగా స్నాక్గా అయినా చేసుకోవచ్చండి. స్నాక్గా చేసుకోవాలంటే రెండు బ్రెడ్లు తీసుకొని ఇలా ఫ్రై చేసుకొని మిడిల్లో పెట్టుకొని తిన్న స్నాక్గా అయినా చాలా బాగుంటుందండి. ఇలా చేశారంటే బాక్స్కైనా పెట్టించినా ఈజీగా తినేయొచ్చు అనమాట. చూసారు కదండి, ఈ విధంగా బ్రెడ్లో పెట్టుకొని శాండ్విచ్లా తిన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా బాక్స్లో అయినా పెట్టించినా తినడానికి ఈజీగా ఉంటుంది కూడా. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఈ రెసిపీ ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. అలాగే ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thanks అండి.